Hi, hello, good morning everyone. అందరికీ హ్యాపీ దివాలి. నేనైతే ఇవాళ ఒక డిఐవై చేద్దాం అనుకుంటున్నా, అది మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. మనకి దీపావళికి ఆటోమేటిక్గా మనం తెచ్చుకుంటాం కదా దీపాలు, అవి ఒక 4 తీసుకున్నాను అనమాట. ఆయిల్ అండ్ క్యాండిల్స్ అండ్ పైన డెకరేషన్ కోసం చిన్న కలర్స్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఒత్తులు కూడా తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోయాలన్నమాట. ఆయిల్ పోసిన తర్వాత మీరు ఏదైనా యూస్ చేసుకోవచ్చు ఆయిల్, ఇదే అదే కావాలని ఏముండదు. నేనైతే పూజకి కదా కొంచెం బాగుండాలని పూజ సామాగ్రిలో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అయితే ప్రిఫర్ చేస్తాను అనమాట. అండ్ నెక్స్ట్ 4 క్యాండిల్స్ వేసాను అనమాట. ఒక మీరైతే నేనైతే 4 క్యాండిల్స్ వేసాను, మీకు ఇష్టం వచ్చిన క్యాండిల్స్ వేసుకోవచ్చు. అది కొంచెం బాయిల్ అయిన తర్వాత అది మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా నేను చూపిస్తున్నాను చూసారు, అలా థ్రెడ్ కింద వస్తుంది. అది తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. అది మనకి ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇలా దీపాల్లో పెట్టి అందులో ఆయిల్ వేసి తర్వాత కలర్స్ వేసుకుంటే మంచి డిఐవై చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం మీరు కూడా చూడొచ్చు, చాలా బాగుంది. ఇంకొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇంక ఇలా ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దివాలి. బాయ్.